ఈ వీడియో అందరు పూర్తిగా చూడండి. ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి సంఘటన, గోపి అనేవాడు తల్లిని చంపాడు కిరాతంగా. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. కిరాతంగా చంపుతున్నాడు అంటే ఎంత మూర్ఖుడో ఆలోచించండి. తల్లి పాపం అనుకునిందే ఏమో, ఒక కుమారుని చేతిలో చనిపోతానని అనుకోదేమో. నిజంటే చాలా బాధేసింది ఈ విషయము. ఇంత దారుణంగా ఎలా ఉంటారు కొడుకులు? ఒక తల్లిని చూడకుండా ఒక అమ్మాయి కోసము ఇంత చంపడం ఏంటి, అర్థం కావట్లేదు. ఈ వీడియో నేను చూసినప్పుడు చాలా బాగా బాధేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మాయి కోసము తల్లిని చంపడం ఏంటి, నాకు ఇప్పటికూ మనసు ఎక్కడో అనిపిస్తుంది. మొబైల్ అడిగింది, ఆ మొబైల్ కోసము అమ్మ కోసం అమ్మ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగితే డబ్బులు లేవనింది. డబ్బులు లేవంటే ఈడేం చేయాలి, తిరుగుకో ఉండొచ్చు కదా. నాకైతే కంట్లో నీళ్ళు వచ్చేసినవి వార్త అయినా కానీ. ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి ఈ సంఘటన, ఒక తల్లిని కొడుకు చంపాడంటే ఎంత నీచమైన కార్యక్రమం పడాడు. అది ఒక అమ్మాయి కోసము, ఒక లవర్ కోసము. ఆ లవర్ మొబైల్ అడిగింది గిఫ్ట్ అని, ఈ తల్లితో గొడవపడేసి తల్లిని చంపాడంటే ఎంత నీచమైన కార్యక్రమము. నాకైతే చాలా ఏడుపు వచ్చేస్తుంది ఈ వీడియో చూసి. అలా ఇతరులకి షేర్ చేయండి, ఈ వీడియో అందరికీ తెలియజేయాలి. ఎందుకంటే విలువలు కోల్పోతున్నాం, విలువలు కోల్పోతున్నాం మనం. చదువుల పేరుతో చదువుకొని డిగ్రీలు సంపాదించుకొని తల్లిదండ్రుల బంధాలు మనకు తెలియకుండా మనం పెరిగితే నువ్వు ఎంత సంపాదించినా, నువ్వు ఎంత ఉద్యోగం వచ్చినా ప్రయోజనం లేదు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, విలువలు లేకపోతే నువ్వు ఎంత చదివినా ఎంత సంపాదించినా అది వ్యర్థమే. పడేసి వాళ్ళ అమ్మని కొట్టేసి పీక పిసికేసి డబ్బు నీచమైన పని చేస్తాడంటే ఎవరు ఊహించుంటారో ఆలోచించండి. తల్లి ఎంత బాధపడి ఉండొచ్చు, అరే నాన్న ఇలాంటి వాడు నా కడుపులో పుట్టాడా అని ఎంత బాధపడి ఉంటుంది, ఎంత అనుభవించింటుంది, ఎంత యాతన యాతన పడి ఉంటుంది. ఒక అమ్మాయి కోసము అమ్మాయి మొబైల్ అడిగిందని తల్లితో గొడవపడి తల్లిని చంపడం ఏంటి? ఇంత నీచమైన కార్యాలకు దిగజారారా అంటే ఏ ఎక్కడ ఉంది ఈ లోకము, ఎట్టు వెళ్ళిపోతుంది సమాజం, అసలు అర్థం కావట్లేదు. నాకైతే చాలా బాధేసింది ఈ విషయము. సొంత తల్లినే చంపాడంటే ఎంత నీచమైన కార్యక్రమం ఒక్కసారి ఆలోచించేయండి ఫ్రెండ్స్. నాకంటే ఆ వార్త విన్నప్పటి నుంచి నాకు చాలా బాధ వేసింది, కంట్లో కూడా నాకు నీళ్ళు వచ్చేసినాయి. ఎందుకంటే అమ్మ కడుపులో నుంచి వచ్చిన నీవు ఎంత నీచమైన కార్యక్రమం ఒక్కసారి ఆలోచించేయండి, ఒక్కసారి ఆలోచించేయండి. నువ్వు పుట్టడానికి ముందు నీవు కోసము తల్లి ఎంత వేదన పడింటుంది, ఎంత ఆవేదన పడింటుంది, ఎంత బాధపడింటుంది ఒక్కసారి గుర్తు చేసుకోండి ఫ్రెండ్స్. మన అమ్మ వాళ్ళు మనం జన్మించడానికి, మనం పుట్టేటప్పుడు హాస్పిటల్లో డెలివరీ సమయంలో ఎంత నరకయాతన పడింటుంది, మా ఆ పెయిన్, ఆ బాధ ఎంత అనుభవించుంటుంది. ఎందుకోసం తెలుసా? తన బిడ్డ కోసము. ఆ తన యొక్క బిడ్డ కోసము ఎంత కష్టాన్ని భరించి నీకోసం జన్మనిస్తుంది. అలాంటి తల్లినే మనం చంపాలనుకుంటే ఎంత నీచమైన కార్యక్రమం ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఒకసారి ఆలోచన చేయండి ఫ్రెండ్స్, ఎంత బాధాకరమైనది. ప్రేమించిన అమ్మాయి కోసము, మొబైల్ కోసము తల్లిని చంపడం ఏంటి? ఇలాంటి కాలంలో ఉన్నామా? ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచించేయాలి. నాకంటే ఈ వార్త విన్నప్పటి నుంచి నా కంట్లో నీళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుంది ఒక్కసారి? ఇలాంటి సమాజంలో మనం ఉన్నామా? ఇద్దరు కొడుకులు, చిన్నవాడే గోపి. వాడు మద్యానికి తాగుడుకు అలవాటు పడి ఒక అమ్మాయి ప్రేమలో మోజలో పడి అమ్మాయిని గిఫ్ట్ అడిగింది మొబైల్ కొనివ్వమని. అందుకోసం ఈ వీడేం చేసిన పని ఏమిటంటే, తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగితే తల్లి లేవని చెప్పింది. అరే నాన్న డబ్బులు లేవని తల్లి చెప్పినా కూడా వాడు వినకుండగా తల్లితో గొడవ పడేసి తల్లిని కుతుక పీక పిసికేసి చంపేసి, చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ పైన ఉన్నటువంటి కమ్మలు నగలు తీసుకొని పారిపోయినాడు. తర్వాత పోలీసులకి దొరికిపోయాడు. దొరికిపోయినాక తల్లి చనిపోయింది, అక్కడ శవమై పడింది ఇంట్లో. ఆ శవమై పడే ఆ శవం పడిపోయినటువంటి చూసి పారిపోయాడు. స వస్తువులు నగలాలు తీసుకొని పారిపోయాడు. పారిపోయిన తర్వాత తండ్రి వచ్చి ఇల్లు ఇంట్లో చూస్తే శవమై పడింది భార్య. ఆ వార్త చూడగానే బా భర్తకి ఎంత బాధ అనిపించింటుంది ఒక్కసారి ఆలోచన చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి సంఘటనలో ఉన్నాము, ఎవరు నమ్మక రాలేని పరిస్థితి, ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు అసలు తెలియలేని స్థితిలో ఉన్నాము. తల్లిదండ్రుల్ని చంపే స్థితికి ఎదిగామంటే మనం ఏమి సాధిస్తామో ఒక్కసారి ఆలోచన చేయాలి. షేర్ చేయండి తప్పకుండా, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. నీచమైన కార్యక్రమంలో తెగబడారంటే ఎంత భయంకరమో ఆలోచన చేయాలి. ఈ వీడియో అందరికీ తెలియాలి. యూత్ కానీ యువకులు కానీ ఆలోచన చేయండి. అమ్మాయి విషయంలో కానీ మద్యం విషయంలో కానీ ఇతర కార్యక్రమాలకి బానిస కాకండి. తల్లిని చంపడానికి, తల్లిని నువ్వు చంపడానికి ముందుకెళ్ళావంటే ఎంత క్రూరంగా మారారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి తప్పకుండా. ఈ వీడియో అందరికీ షేర్ చేయాలి. ఎందుకంటే ఇలాంటి కొడుకులు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. తల్లి పాపం ఎంత బాధపడి ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలి. ఒక కొడుకు చేతిలో తల్లి చనిపోవడం అంటే నాకు చాలా బాధ వేసింది.